మరొక 3 రోజులలో విడుదల కాబోతున్న Duvvaada Jagannadham అందుకోబోయే రికార్డుల గురించి Allu Arjun అభిమానులు ఇప్పటికే లెక్కలు వేసేస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి Bunny కి మంచి అంచనాలు ఉన్నా ఎక్కడో ఏదో ఒక భయం ఈ మూవీ రిజల్ట్ పై Allu Arjun ను వెంటాడుతోందన్న గాసిప్లు వినబడుతున్నాయి. దీనికి కారణం పవన్ అభిమానులతో Bunny కి ఏర్పడిన వైరం. ఆ విషయాన్ని మొదట్లో సరిగ్గా డీల్ చేయలేకపోవడంతో ప్రస్తుతం ఆ సున్నిత విషయం పెను సమస్యగా మారింది అన్న వాస్తవం Allu Arjun దృష్టికి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ వాస్తవం గ్రహించాక పవన్ వీరాభిమానులను మచ్చిక చేసుకోవడానికి Allu Arjun ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు పెద్దగా ఫలితాలు ఇవ్వలేకపోయాయి అన్న కామెంట్స్ వస్తున్నాయి. దువ్వాడ టీజర్ కు వచ్చిన డిస్లైక్ సంఖ్యను బట్టి Bunny పై పవన్ అభిమానుల వ్యతిరేకత ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఈ వ్యతిరేకతను తగ్గించడం కోసం Allu Arjun డీజే ఆడియో వేడుకలో పవన్ అభిమానులు అంటూ ప్రశంసలు కురిపించిన ఆ ప్రశంసలు పవన్ అభిమానుల కోపాన్ని ఏమాత్రం చెల్లార్చలేకపోయాయని అంటున్నారు. ఇదిలా ఉండగా Pawan Kalyan వీరాభిమానులలో ఒక వర్గం డీజే ప్రీమియర్ షోలకు వెళ్లి ఆ సినిమా అసలు టాక్ బయటకు రాకుండానే డీజేకు వ్యతిరేకంగా నెగిటివ్ టాక్ ను లేదంటే కనీసం డివైడ్ టాక్ ను స్ప్రెడ్ చేయడానికి వ్యూహాలు అల్లుతున్నారన్న వార్తలు ప్రస్తుతం గాసిపులుగా హడావిడి చేస్తున్నాయి. ఒకవేళ డివైడ్ టాక్ వస్తే సోషల్ మీడియాలో Allu Arjun పై ట్రోలింగ్ ఓ రేంజ్ లో ఉండేలా Pawan Fans వ్యూహాలు రచిస్తున్నట్లు టాక్. దీనితో ఈ విషయాలను పసిగట్టిన Allu Arjun సోషల్ మీడియాలో తనకు అనుకూలంగా ప్రచారం చేసే PR batch ని ఇప్పటికే రెడీ పెట్టినట్లు టాక్. దీనితో దువ్వాడ విడుదలైన వెంటనే ఈ ఇరు వర్గాల మధ్య కామెంట్స్ పోరుకు రంగం సిద్ధమైందని తెలుస్తోంది. అయితే ఈ ప్రచారాలు అన్ని డీజేకు డివైడ్ టాక్ వస్తే ప్రభావం చూపెడతాయి. కానీ డీజే సామాన్య ప్రేక్షకులకు విపరీతంగా నచ్చితే ఈ వ్యూహాలు ఏవి పనిచేయవు అన్నది వాస్తవం.